నమస్తే, Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతులకి నా నమస్కారం. నా పేరు doctor K Sai Sushmita Bhargavi, guest faculty, Andhra Pradesh fisheries university. ఈరోజు మనం రొయ్యల సాగులో నర్సరీ దశ ఎలా చేయాలో చూస్తున్నాము. మొదటిగా బయోఫ్లాక్ టెక్నాలజీ అనేది వనరులను సమర్థంగా ఉపయోగించుకొని ఫీడ్ని, వాటర్ని తక్కువగా ఉపయోగిస్తూ మనం రొయ్యల సాగుని ఎలా చేయాలో చెప్పగలిగే వ్యవస్థ ఈ బయోఫ్లాక్ నర్సరీ. ఆర్ఏఎస్ మరియు బయోఫ్లాక్ రెండు నీటిని సమర్థంగా ఉపయోగించి ఫీడ్ని తక్కువగా ఉపయోగిస్తూ ఈ రెండు రకాల పద్ధతుల్లో రొయ్యల్ని మనం సాగు చేయొచ్చు. కానీ ఆర్ఏఎస్కు బయోఫ్లాక్కి మధ్య వ్యత్యాసం ఏమిటంటే, ఆర్ఏఎస్లో మనం పాండ్లో ఉన్న వ్యర్థాలను బయటికి తీసి నీటిని శుద్ధి చేసి మళ్ళా మనం వాటర్ ఎక్స్చేంజ్ చేస్తూ రీయూజ్ చేస్తూ ఉంటాము. అదే బయోఫ్లాక్ నర్సరీలో మనం వ్యర్థాలను బయటకు తీయకుండా పాండ్లోనే వాటిని ట్రీట్ చేసి కల్చర్ను సాగిస్తాము. ఈ ఇది ఈ రెండింటి మధ్య వ్యత్యాసము. ఫ్లాక్ అనగా వ్యర్థాలతో మనం నైట్రేట్తో జోడించి దానిని ఒక ఆహార పదార్థంగా రొయ్యలకు అందిస్తాము. బయోఫ్లాక్ నర్సరీలో నర్సరీలను ఎందుకు యూజ్ చేస్తాము? ఎందుకంటే గ్రో అవుట్ చెరువులో సాగు కాలం ఎక్కువ ఉంటుంది. అంటే డిఓసి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది. గ్రో అవుట్ మనకి మూడు నెలల పాటు జరుగుతుంది. అదే నర్సరీ అనేది ఇరవై ఐదు రోజుల వరకే జరుగుతుంది. గ్రో అవుట్ దశలో మనం బయోఫ్లాక్లో వ్యర్థాలను బయటకు తీయకుండా పాండ్లోనే ట్రీట్ చేసి సాగు చేస్తున్నాం కాబట్టి బయోఫ్లాక్ అనేది పాండ్లోనే ఉంటుంది. సో అప్పుడు మనకి risk factors, water quality parameters fluctuation అనేది ఎక్కువగా ఉంటుంది. అదే గ్రో అవుట్లో మూడు నెలల పాటు చేస్తాం కాబట్టి మనకి ఆ రిస్క్ ఫ్యాక్టర్ ఎక్కువ అవుతుంది. అదే నర్సరీ దశ పాతిక రో రో ఇరవై ఐదు రోజులు మాత్రమే ఉంటుంది కాబట్టి మనం ఆ రిస్క్ని ఎక్కువ భరించాల్సిన పని ఉండదు. కానీ నర్సరీ దశ రొయ్య యొక్క ఇమ్యూన్ సిస్టమ్ని మరియు ఆరోగ్య పరిస్థితిని మెరుగుపరిచేలాగా చేస్తుంది. బయోఫ్లాక్ నర్సరీలో ఉపయోగించే లైనింగ్ పదార్థాలను చూద్దాం. మొదటిగా P V C tarpaulin, H D P E lined, H D P E tank based. ఈ మూడు పద విధానములుగా మనం బయోఫ్లాక్ నర్సరీని మనం సాగు చేయొచ్చు. పీవీసీ టార్పలిన్ అనే పద్ధతిలో మనం తక్కువ మోతాదులో అంటే వంద కంటే తక్కువ టన్నుల కల్చర్ని మనం గనక చేయాలి అనుకుంటే అప్పుడు మనం పీవీసీ టార్పలిన్ పద్ధతిలో బయోఫ్లాక్ నర్సరీ చేయొచ్చు. ఈ పద్ధతిలో చేసే బయోఫ్లాక్ నర్సరీ పీవీసీ టార్పలిన్ మనం ఎక్క ఇక్కడ నుంచి వేరే చోటకి మార్చుకోగలిగే వ్యవధి మనకు ఉంటుంది. కానీ హెచ్డిపిఈ లైన్డ్ అంటే high density polyethylene material use చేసే నర్సరీ పద్ధతిలో మనకి పాండ్లో ఈ ఎర్దన్ పాండ్లోనే మనం ఈ పర్టికులర్ హెచ్డిపిఈ లైనింగ్ని ఇచ్చి నర్సరీ పద్ధతిని మనం కొనసాగించవచ్చు. ఈ హెచ్డిపిఈ లైన్ పాండ్ అనేది చాలా మందంగా యూవీ రెసిస్టెన్స్ అంటే ఎంత ఎంత ఎండకు మనం ఎక్స్పోజ్ అయినా కూడా ఈ పర్టికులర్ లైనింగ్ మెటీరియల్ అనేది పాడవకుండా ఉంటుంది, తుప్పు పట్టకుండా ఉంటుంది. మనం టార్పలిన్కి ఈ హెచ్డిపిఈ లైన్కి తేడా ఏమిటంటే ఇందులో మనం ఎక్కువ శాతం అంటే ఐదు వందల టన్నులు, నాలుగు వందల టన్నులు వాటర్ కల్చర్ కనుక మనం చేయగలిగితే, సాగు చేయగలి చేయాలని అనుకుంటే మనం ఇటువంటి పద్ధతిని తీసుకోవచ్చు. హెచ్డిపిఈ ట్యాంక్ ఈ పద్ధతిలో మనం ట్యాంక్ను లైనింగ్ మెటీరియల్స్ అంటే మెటాలిక్ మెటీరియల్ యూస్ చేసుకొని కన్స్ట్రక్ట్ చేసి బాటంలో కాంక్రీట్ని ఇచ్చి మనం సాగు చేస్తాము. ఒక ట్యాంక్ పద్ధతి ద్వారా దీంట్లోకి వాటర్ని నింపి అవసరమైనప్పుడు మనం డ్రైన్ చేసుకునేలాగా ఇది చాలా ఈజీగా ఉంటుంది హెచ్డిపిఈ పాండ్ లైన్ దానికంటే. కాకపోతే ఇందులో ఉన్న ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే అడుగున మనం కాంక్రీట్గా ఇస్తాము, ఇసుక వేస్తాము, బట్ స్టిల్ మనం ఏంటంటే ఇందులో ఎలుకల బారిన పడకుండా షీట్ని మనం యూస్ చేసే హెచ్డిపిఈ షీట్ ఎలుకల బారి పడకుండా చూసుకోవాలి. అదే హెచ్డిపిఈ లైన్ పాండ్ అయితే మనకి ఆ సమస్య ఉండదు. కాకపోతే ఇందులో ఏ పర్టికులర్ షీట్ అయినా లీకేజ్ అనేది ఉంటుంది. ఆ లీకేజ్ వల్ల వాటర్ అనేది పాండ్ బాటంలోకి వెళ్ళే ఛాన్సెస్ హైగా ఉంటాయి. సో అలాంటప్పుడు ఒకవేళ పాండ్లో ఈహెచ్పి స్పోర్స్ అనేవి ఉంటే ఆ స్పోర్స్ అనేవి బాటంకి వెళ్ళిపోతాయి. అలా కింద అక్యుములేట్ అయ్యి రీప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఈహెచ్పి డిసీజ్ అనేది పాండ్లో ఉండిపోవడం జరుగుతుంది. అదే హెచ్డిపిఈ లైన్డ్ ట్యాంక్ అయితే మనం ట్యాంక్ని డిస్పోజ్ చేసుకొని వాటర్ డ్రైన్ చేసి దాన్ని ట్రీట్ చేసుకోవచ్చు. సో ఈ మూడిటికి ఉన్న వ్యత్యాసం ఇది. ఈ మూడు ఈ మూడు పద్ధతుల్లో మనం నర్సరీని చేసుకోవచ్చు. నర్సరీ నిర్మాణం మెటాలిక్ ఫ్రేమ్స్ యూస్ చేసుకొని బాటమ్న శాండ్ ఇచ్చి ఆ తర్వాత కాంక్రీట్ లేయర్ని వేసి చుట్టుపక్కల మనం ఆ ట్యాంక్ని మెయింటైన్ చేయగలిగేలాగా మనం ఆ దారిని వేసుకోగలగాలి. ఆ మేనేజ్మెంట్ కనుక ఇవ్వకపోతే ఫీడింగ్కి, వాటర్ క్వాలిటీకి, వాటర్ చేంజ్కి మనకి ఇబ్బంది అవుతుంది. మొదటిగా బయోసెక్యూరిటీ. నర్సరీ దశలో కీలకమైనది బయోసెక్యూరిటీ. ఈ హానికరమైన జీవులు ఏమైనా అనుకోకుండా కానీ ఉద్దేశపూర్వకంగా అయినా కానీ మన కల్చర్లో ప్రవేశించే సిచ్యువేషన్ ఏదైనా వస్తే వాటిని మనం నిరోధించగలిగే పద్ధతే బయోసెక్యూరిటీ. పీతల కంచ మరియు బర్డ్ ఫెన్సింగ్ ఈ రెండు అనేవి తప్పకుండా నర్సరీలో మనం ఇవ్వాలి. ఎందుకంటే మనం ఆరు వందల ట్యాంకుల్ని దగ్గర దగ్గరగా కల్చర్ చేస్తున్నాము. సో ఆ ప్రాంతంలో గ్రీన్ మెష్ కనుక ఇవ్వకపోతే కల్చర్ కంటామినేషన్ అయ్యే ఛాన్సెస్ హైగా ఉంటాయి. ఫుడ్ డిప్, హ్యాండ్ డిప్ అనేది ఆ ఏరియాలో ఖచ్చితంగా మనం ఇవ్వగలిగే పరిస్థితిని ఉంచాలి. వాయు ప్రసరణ అంటే ఏరేషన్. నర్సరీ విజయానికి మూల కారణం వాయు ఏరేషన్. ఏరేషన్ అనేది zero point zero two to zero point zero three H P వరకు మనం మెయింటైన్ చేయాలి.
అందులో ఈ నర్సరీ విధానంలో గాలి స్థిరంగా మరియు మైక్రో ప్రిఫరేషన్స్ ఉన్న ట్యూబ్స్ని మాత్రమే యూస్ చేయాలి. ఎందుకనగా బ్లోయర్స్ నుంచి డైరెక్ట్గా గాలి వాటర్లోకి పంపేటప్పుడు అది స్థిరంగా నీళ్ళల్లోకి వెళ్ళగలిగేలాగా ఉండాలి. ఫోర్స్ఫుల్గా వెళ్ళడం వలన వాటర్ లెవెల్లో తేడా వస్తుంది. బ్లోయర్స్ కోసం బ్యాకప్ అనేది ఖచ్చితంగా ఉంచుకోవాలి. నీటి నాణ్యత. నర్సరీ దశలో నీటి నాణ్యత అనేది కీలకమైన పాత్ర. శుభ్రమైన స్పష్టమైన నీటిని వాడాలి. నీటి వనరుల ఆధారం ప్రకారం అంటే మనం దాన్ని ఎక్కడ నుంచి తీసుకొస్తున్నాము అనే దాన్ని బట్టే దానికి ట్రీట్మెంట్ చేయాలి. ఒకవేళ మనం క్రీక్ వాటర్ని గనక యూస్ చేస్తే వాటికి క్లోరైడ్ని, ప్యాక్ క్లోరైడ్ని, పాలీ క్లోరైడ్ని టెన్ పీపీఎంని ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ తర్వాత నీటిని మనం క్రిముల బారి నుండి విముక్తి చెందాలంటే థర్టీ ఫైవ్ పీపీఎం యాక్టివ్ క్లోరిన్ని వాడాలి. కరిగిన సేంద్రియాలను మనం కనుక మనం తీయాలి అనుకుంటే నీటి నుంచి పొటాషియం పర్మాంగనేట్ ఖచ్చితంగా వాడాలి. ఇది బోర్ వాటర్లో ఎక్కువ ఉండ ఉండడం వలన బోర్ వాటర్ని మనం ఎక్కువ యూస్ చేస్తే కల్చర్కి దాన్ని అప్పుడు మనం వాటర్ని పొటాషియం పర్మాంగనేట్తో ఖచ్చితంగా తీయాలి. నిల్వ సాంద్రత అంటే స్టాకింగ్ డెన్సిటీ. నర్సరీ దశకు మూడు నుంచి ఐదు పిఎల్ పర్ లీటర్ మనం పర్ మీటర్ క్యూబ్ ఇవ్వాలి. అంటే మూడు వేల నుంచి ఐదు వేల వరకు పిల్లని మనం స్టాకింగ్ చేయొచ్చు. స్టాకింగ్ డెన్సిటీ ఎప్పుడు అప్రాప్రియేట్గా ఉండాలి. ఎందుకంటే గ్రో అవుట్ పాండ్లో మనం అధిక బయోమాస్ వేసినా మనకి స్పేస్ ఎక్కువ ఉంటుంది, కానీ నర్సరీ దశలో మనకి స్పేస్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా స్టాకింగ్ డెన్సిటీ మినిమం అండ్ అప్రాప్రియేట్గా మెయింటైన్ చేయాలి. ఆహారం ఫీడింగ్. ఈ నర్సరీ దశలో రోజుకు ఆరు సార్లు చిన్న చిన్న మోతాదులో మనం ఫీడింగ్ ఇవ్వాలి. లక్ష పిఎల్కు రోజుకు ఇరవై లక్ష పిఎల్కు రోజుకు ఖచ్చితంగా రెండు వందల గ్రాముల ఆహారం ఇవ్వాలి. ఇది ట్వంటీ ఫైవ్ డిఓసి వరకు మనం ఈ ఆహారం అనేది ఇంత మోతాదులో ఎటువంటి ఫ్లక్చుయేషన్స్ వచ్చినా వాటిని మనం గమనించుకుంటూ అమోనియా లెవెల్స్ పెరగకుండా మేనేజ్ చేస్తూ ఉండాలి. గ్రో అవుట్ చెరువులో సీడ్ బదిలీ చేసే విధానం. సీడ్ మనకి కల్చర్ చేసిన తర్వాత నర్సరీ దశ నుంచి కల్చర్ ఎంత జాగ్రత్తగా అయితే చేస్తామో ఆ కల్చర్ చేసే తర్వాత గ్రో అవుట్ దశకి సీడ్ని ట్రాన్స్ఫర్ చేయడం కూడా అంతే జాగ్రత్తగా మన జాగ్రత్త మనం తీసుకోవాలి. సీడ్ని ఇరవై గ్రాములు పర్ లీటర్ మాత్రమే మనం ట్రాన్స్ఫర్ చేయాలి. ఒకవేళ మనం వెయ్యి లీటర్ల ట్యాంక్ని, సింటెక్స్ ట్యాంక్స్ని మనం కనుక యూస్ చేసేటట్లయితే ఐదు వందల లీటర్లు వరకు మాత్రమే నీటిని నింపి మిగతా ఏరియా మనం స్టాకింగ్ డెన్సిటీ స్టాక్ చేయకుండా ట్యాంక్ని ఖాళీగా వదిలేయాలి. ఒకవేళ మనం దూరం ఎక్కువ దూరం కనుక ట్రావెల్ చేయాలి అనుకుంటే సీడ్తో పది గ్రాములు మాత్రమే ఇవ్వాలి. గ్రో అవుట్ చెరువుల్లో సీడ్ బదిలీ చేసే విధానం చాలా కీలకమైనది మరియు అది మన యొక్క సీడ్ హెల్త్ని డిసైడ్ చేస్తుంది. రెండోది బయోఫ్లాక్ నర్సరీ ఫలితం. మనం బయోఫ్లాక్ నర్సరీ సక్సెస్ అవ్వాలి అంటే stocking size P L ten, Tank capacity three hundred tons, stocking density five hundred, stocking సంఖ్య పదిహేను లక్షలు. ఎఫ్సిఆర్ ఎప్పుడు ఎఫ్సిఆర్ మనం జీరో పాయింట్ సిక్స్ ఫైవ్ మాత్రమే మెయింటైన్ చేసుకోవాలి. ఈ ఈ బయోఫ్లాక్ నర్సరీ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఫీడ్ తగ్గించే విధానం. ఫీడింగ్ అనేది తగ్గించాలి, ఎఫ్సిఆర్ తక్కువ మాత్రమే ఉండేలా చూసుకోవాలి. వాటర్ ఫీడ్ తక్కువ మినిమల్గా మనం ఇచ్చి పెంపకం చేసే పద్ధతే బయోఫ్లాక్ నర్సరీ. ఉపయోగించే ఫీడ్ కూడా మనం తక్కువ మోతాదులో ఇస్తూ ఎఫ్సిఆర్ ఎప్పుడూ తక్కువ మెయింటైన్ చేసుకునేలాగా చూసుకోవాలి. రోజు డిఓసి ఇరవై ఐదు రోజులు. తుది బరువు మనకి కల్చర్ అయిపోయే టైంకి ఇరవై ఐదు రోజుల తర్వాత zero point two two grams weight ఉన్న రొయ్య పిల్ల మనకి బయటకు వస్తుంది. అండ్ సర్వైవల్ కూడా ఎయిటీ నైన్ పర్సెంట్ వరకు వస్తుంది. ఈ బయోఫ్లాక్ నర్సరీ చేయడానికి మనకి బడ్జెట్ ఆరు మిలియన్ల సీడ్ని మనం గనక ప్రొడ్యూస్ చేసి చేయాలి అంటే అంటే ఆరు రెండు వందల టన్నుల ట్యాంక్లను మనం ఉపయోగించి ఆరు మిలియన్ సీడ్స్ని మనం గనక ఉత్పత్తి చేయాలంటే ఒక కోటి వరకు ఖర్చు అవుతుంది. బయోఫ్లాక్ నర్సరీ వ్యవస్థ యొక్క ప్రయోజనాలు. ఈ బయోఫ్లాక్ నర్సరీ యొక్క ప్రయోజనాలు ఆరోగ్యం మీద ఎక్కువ దృష్టి సాధి సాధించడమే. ఈ బయోఫ్లాక్ నర్సరీ బయోమాస్ మీద కాన్సన్ట్రేట్ చేసే కాన్సెప్ట్ కాదు. ఇందులో మనం రొయ్య యొక్క ఆరోగ్య పరిస్థితిని అంటే ఇమ్యూన్ రెస్పాన్స్ని, రొయ్య యొక్క స్ట్రెంగ్త్ని, హెల్త్ని మనం కాన్సన్ట్రేట్ చేసి అది వ్యాధి నిరోధక శక్తిని, వ్యాధుల్ని తట్టుకోగలిగే శక్తి కలిగి ఉండేలాగా మనం రొయ్యలను కల్చర్ చేయడమే ఈ బయోఫ్లాక్ యొక్క ప్రధాన ఆబ్జెక్టివ్. ఈ పద్ధతి ద్వారా చేయడం వల్ల వ్యాధి పర్యవేక్షణ బాగా జరుగుతుంది. అంటే మనం గ్రో అవుట్ పాండ్లో పిఎల్ టెన్ స్టాకింగ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి మనకి ఈహెచ్పి అనేది డిటెక్ట్ అవ్వకపోవచ్చు. కానీ ఈ నర్సరీ విధానంలో మనం కల్చర్ చేసేటట్లయితే ఒక twenty twenty five days culture చేసి పిఎల్ టెన్ అనే ఒక స్టా సైజ్తో మనం స్టాకింగ్ చేశాక నర్సరీ దశ అయిపోయిన తర్వాత ఆ పర్టికులర్ సీడ్ని మనం టెస్ట్కి కనుక పంపించినట్లయితే ఈహెచ్పి డిటెక్షన్ అనేది మనం గ్రో అవుట్ పాండ్కి పంపించకుండానే మనకి టెస్ట్ రిపోర్ట్ వస్తుంది. అదే మనం డైరెక్ట్గా గ్రో అవుట్ పాండ్లో పిఎల్ టెన్ స్టాకింగ్ కనుక చేసినట్లయితే ఖచ్చితంగా మనకి వ్యాధుల డిటెక్షన్ అనేది, వ్యాధులు రావడం అనేది మనం చూస్తున్న పరిణామమే. ఈ పర్టికులర్ సిచ్యువేషన్ని మనం గనక అవాయిడ్ చేయాలి అంటే నర్సరీ విధానంలో ఇరవై ఐదు రోజులు పిఎల్ టెన్ స్టాకింగ్ సైజులో ఉన్న సీడ్ని స్టాకింగ్ చేయడం వలన మనకి disease management, disease detection, diagnosis అనేది ఈజీ అవుతుంది. ఇంకొకటి, ఇందులో మనం స్టంటింగ్ చేస్తున్నాం అంటే తక్కువ స్పేస్లో గ్రో చేస్తున్నాం. దీనివల్ల పరిహార వృద్ధి ఎక్కువగా సాధించవచ్చు ఎప్పుడు గ్రో అవుట్కి వెళ్ళిన తర్వాత. సో దానివల్ల మనకి కంపెన్సేటరీ గ్రోత్ అనేది ఎక్కువ ఉంటుంది. నర్సరీ కనుక మనం ముందుగానే చేసినట్లయితే గ్రో అవుట్ చెరువుల్లో మనకి క్రాప్ సైకిల్స్ పెరుగుతాయి. డిఓసి అనే మరియు గ్రో అవుట్లో డిఓసి కాలం తగ్గించి ఎక్కువ పంట అంటే ఎక్కువ క్రాప్ సైకిల్స్ని మనం పెంచుకోవచ్చు. గ్రో అవుట్ చెరువుల్లో కూడా మనకి ఎలాంటి చేంజెస్ ఉన్నా ముందుగానే మనం ఈ పర్టికులర్ సీడ్ యొక్క హెల్త్ కానీ వాటర్ క్వాలిటీ కండిషన్ని కానీ గమనించుకొని దానిని మనం గ్రో అవుట్ పాండ్లో మేనేజ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదములు.